Johnny Johnny.
Yes papa.
Eating sugar?
No papa.
Telling lies?
No papa.
Open mouth.
Ha ha ha.
ఎవరు రాజా, మీ అబ్బాయా?
నువ్వు మూసుకో. శైలజ గారు, వీడు కూడా రెడీ, డీటెయిల్స్ తీసుకోండి.
ఎవరి డీటెయిల్స్?
నీకంటే వీడికి మంచి మనసు ఉంది, వీడు కూడా అవయదానం చేయడానికి రెడీ అన్నాడు.
అమ్మా, వాడు అవయవదానం చేస్తాడా? ఒరే ఆ పిల్లోడికి ఇంకా బాడీలో అవయవాలన్నీ ఫామ్ అయినరా? ఒరే ఇంత గుండెకాయ, ఇంత కిడ్నీకాయ, ఇంత లివర్కాయ, ఇంత వెన్నుపూసకాయ, ఇంత ఏమిస్తావురా ఆ పిల్లకి అవయవదానం?
ఏ నువ్వు నోరు మూసుకో, ముందు మీరు తీసుకోండి.
అయ్యో
అసలు వాడికి వాళ్ళ అమ్మ పేరు చెప్పడం వచ్చునా?
ఎందుకు రాదు, నేను చెప్పిస్తా చూడు.
చెప్పించు.
రే, మీ అమ్మ పేరేంటి చెప్పు.
అమ్మ పేరు మమ్మీ.
అదండి వాడి జ్ఞానం. అమ్మ పేరంటే మమ్మీ, నాన్న పేరంటే డాడీ. అలాంటి వాడితో అవయదానం చెప్పించాడండి, ఎంత క్రైమ్ అండి.
ఎందుకయ్యా నువ్వు వాడిని బెదిరిస్తున్నావు? నీ అరుపులు కూడా భయపడుతున్నాడు.
అరే వాడి దగ్గర ఏముందిరా ఇవ్వటానికి?
నోర్మై.
సీను,
శైలజ గారు మీరు ఉండండి. రే, నేను నీకు బోల్డ్ చాక్లెట్లు కొనిస్తాను, బిస్కెట్లు కొనిస్తాను, మీ అమ్మ పేరు చెప్పు.
యాక్చువల్లీ పిల్లల్ని డోనర్స్ గా యాక్సెప్ట్ చేయరు.
అమ్మా thanks అమ్మా, ఒక పసిపిల్లవాడిని దుర్మార్గుడి నుంచి కాపాడారు. చూడరాకుండు, ఒక ఆడపిల్లని ఇంప్రెస్ చేయడానికి ముసలి వాళ్ళని బలి చేస్తాడా, పిల్లల్ని బలి చేస్తాడా? ఒరే నువ్వు ఎక్కుంటే వాడు చంపేస్తాడు, వెళ్ళిపో.
రే, ముందే చెప్పాను నోరు మూసుకొని కూర్చోమని.
చూసారా పాపం.
ఎడవుతారా రే?
రే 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 ఏమైందిరా ఏడుస్తున్నావు?
అమ్మా, అమ్మవారికి మేకపోతులు బలిచ్చినట్టుగా మీ అబ్బాయిని ఈ అమ్మాయికి బలి అయిపోతున్నాడమ్మా.
భలే వాడవయ్యా, మా అబ్బాయి ఏడుపు స్టార్ట్ చేస్తే ఆపడం చాలా కష్టం.
ఊరుకోరా,
ఏడు పాపడానికి ఏం చేయాలండి?
మంచి సినిమా పాట పాడితే ఆపేస్తాడమ్మా.
ఇక్కడ ఎవరైనా సింగర్స్ ఉన్నారా?
ఏడిపించాడుగా, వాడిని పాడమని చెప్పండి.
మాకేం దొరదండి, గీకింది వాడు, వాడే పాడాలి.
పాడతాం, మాకు స్కూల్లో రెండు ప్రైజ్లు వచ్చినాయి.
దేనికి బాబు నీకు రెండు ప్రైజులు? ఒకటి పాట మొదలు పెట్టినందుక, రెండోది ఆపరా బాబు అని దండం పెట్టినందుక.
సార్ మీరు ఉండండి. సీను ప్లీజ్ మీరు పాడండి, పాడండి సీను ప్లీజ్.
ఓకే ఓకే, జరుగు. రా రే రా.
సరిగా బంతి పూల జానకి జానకి నీకంత సిగ్గు దేనికి దేనికి రామ్జీ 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 రామ్జీ.
రే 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 రే
ఒరే ఆపరా. అమ్మా, అసలు ఆ పిల్లాడి చూడమ్మా, ఫ్రిడ్జ్ లో పెట్టిన గుమ్మడికాయలాగా అయిపోయాడు. చూడమ్మా, నోట్లో ఈగలపోతున్నా, నోరు మూయట్లేదమ్మా.
ఏ కామయ్యాడు కదా.
కాము కాదరా, కోమాలోకి వెళ్ళిపోయాడు. అమ్మా తీసుకెళ్ళండి హాస్పిటల్కి.
పదరా పదరా.
Excuse me.
పొద్దు నుంచి అబ్బాబాబాబా ఒళ్ళే రిశాడా.
టికెట్ ప్లీజ్. మీ టికెట్ ఇవ్వండి.
ఏమయ్యా గంట ముందే రావచ్చు కదా, వీడి టార్చర్ భరించలేకపోతున్నాం. సీట్లు మార్చండి సార్ వేరే చోటకి.
ముందు టికెట్ ఇవ్వండి సార్.
అరే టికెటీరా.
మీ టికెట్లు నా దగ్గర ఎందుకుంటే?
ఒరే నా డైరీ దాచుకున్నావు కదరా గుండుడా. ఇదిగో అర్జెంట్ గా మా సీట్లు మార్చేనా, మా సీట్లు మార్చు.
నేను సీటు మార్చడం కాదండి, మీరే డేట్ మార్చారు.
డేట్లు మార్చడం ఏంటయ్యా?
ఇది రేపటి టికెట్ అండి.
అమ్మా ఒసే పందిదానా గుడిదానా, ముందు చూడక్కర్లా.
లేవండి లేవండి
ఒసే పంది, నీకు బుద్ధి లేదు.
లేవండి లేవండి లేవండి, వెనకాల స్కాట్ వస్తుందండి, తొందరగా దిగండి.
లెగుస్తావయ్యా? లేవకేం చేస్తావు? లేవండి దొన్నపోతు డమ్ములారా.
లేవండి సార్.
ఏ వెళ్ళండి.
ఇదిగో డ్రాయర్ తీసుకెళ్తావు, బ్యాగ్లో పెట్టావు. ఇదంతా నీ వల్ల జరిగిందయ్యా.
రే లౌడ్ స్పీకర్ ఆగు.
ఆగాను.
ఉదయం బండి ఎక్కినప్పుడు నేను చూస్తున్నా, బామ్మని తీసుకొస్తే అడ్డుపడ్డావు, పిల్లోని తీసుకొస్తే అడ్డుపడ్డావు.
అబ్బా అబ్బా
ఏంట్రా మన ఇద్దరం ఏమైనా బంధువులమా, ఫ్రెండ్సా?
కాదు కాదు, లేదు.
మన ఇద్దరం అక్కడ కలిసామా?
అబ్బా ఆ అమ్మాయికి నువ్వు లైన్ వేస్తున్నావు.
మరి ఏంట్రా నీ ప్రాబ్లం? ఆ అమ్మాయికి లైన్ వేస్తే నీకేంట్రా ప్రాబ్లం?
అబ్బా నేను కూడా లైన్ వేస్తున్నా ఆ అమ్మాయికి.
లైన్ వేస్తున్నా చెప్తున్నా నీ వయసు ఎంత, నువ్వేంట్రా?
మనవడా మనవడా, ఆగు ఆగు, వీడి సంగతి నేను చూసుకుంటా గాని అమ్మాయి పక్కకెళ్ళింది. వెళ్ళి నీ మనసులో మాట చెప్పు. వెళ్ళు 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 వెళ్ళు.
వీడిని మట్టికి వదలొద్దు మామ, పీకే.
ఆ వదలను వదలను. ఏంట్రా నీ సంగతి?
మేడం చేయి తీయండి, తీసి చూడండి ఒకసారి.
తీస్తే
తప్పైపోయింది మేడం, నన్ను క్షమించండి, వెళ్ళిపోతావు.
ఏంటండి?
మీకెలా చెప్పాలో తెలియట్లేదు.
పోనీ నేను చెప్పనా? నన్ను ఫ్లర్ట్ చేస్తున్నా?
లేదండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నేను నచ్చలేదా?
నచ్చా. నీ చలాకీతనం నచ్చింది, నీ చిలిపి చేష్టలు నచ్చాయి. ఇన్ఫాక్ట్ నాకే కాదు, ఏ అమ్మాయికైనా నచ్చుతావు.
అయితే మీకు ఓకేనా?
కానీ నేను లవ్ చేయడం చాలా కష్టం.
మీకు పెళ్ళయిందా?
లేదండి.
Boy friend? అత్త కొడుకు?
అలాంటిదేం లేదండి.
ఇది చాలండి, డెఫినెట్గా నేను మీ లైఫ్లోకి వస్తాను.
అంత కాన్ఫిడెన్స్ ఎలా?
డెస్టినీ. ఏ అమ్మాయినైతే నేను ప్లాట్ఫామ్ మీద చూసి ఇష్టపడి మిస్ అయిందని ఫీల్ అయ్యానో, సేమ్ అదే అమ్మాయి నా ఎదురుగా వచ్చి కూర్చోవటం ఏంటి, అదే అమ్మాయితో నా మాటలు కలవటం ఏంటి, మన చూపులు కలవటం ఏంటి? It's clearly destiny అండి. We made for each other.
It's not destiny, it's just a coincidence. ఈ జర్నీ తర్వాత మీరెవరో నేనెవరో.
నో, మనం మళ్ళీ తప్పకుండా కలుస్తాం, నాకు ఆ నమ్మకం ఉంది.
Weeklies weeklies Telugu English weeklies.
పెన్నుందా?
ఇదిగోండి.
వెళ్ళు. ఆ బుక్ లో నా నేమ్ అండ్ కాంటాక్ట్ నెంబర్ రాశాను. ఆ బుక్ మళ్ళీ తిరిగి ఎప్పుడు నీ చేతికి వస్తుందో, నువ్వంటున్నావే డెస్టినీ అని, అప్పుడు నమ్ముతాను, నీ గురించి ఆలోచిస్తాను. Excuse me.
నువ్వేవి వరి అవ్వద్దు. నీ భవిష్యత్తు ఈ అమ్మాయితోనే ముడిపడింది. నేను చెప్తున్నాను, నా మాట ఇంతవరకు ఫెయిల్.
హాయ్ బావా.
దండాలరా బాబు. అదేంట్రా లేడీతో వస్తావు అనుకుంటే లేడీస్ బ్యాగ్తో వచ్చావు?
బాగుందా?
ఆహా, సాంప్రదాయబద్ధంగా ఉందిరా.
మోడర్న్ గా ఉంటే సాంప్రదాయం అంటావేంటి?
ఏహ, అది చూసే కళ్ళను బట్టి ఉంటది.
నువ్వేం మాట్లాడతావు అసలు అర్థం కాదు.
ఆ, నువ్వు వెళ్ళు, మీ అక్క వెయిట్ చేస్తుంది. ఆ ఉండమ్మా, కుడికాలు ముందు పెట్టి వద్దు గాని. నీ పేరేంటమ్మా?
పంకజం.
ఆహా, లుక్ లోనే కదమ్మా, పేరులో కూడా విలేజ్ టచ్ చేసావు. I love villages. నీ పెళ్లికి ముందు ఇదే నా గిఫ్ట్. ఆ వద్దనకూడదు, నా మెల్లో కన్నా నీ మెల్లోనే బాగుంది.
అయినా ఇంత పెద్ద సిటీలో అమ్మాయిని ఎక్కడ నెతుకుతావురా? అసలు అమ్మాయి మళ్ళీ కనిపిస్తుందంటావా?
తప్పకుండా కలుస్తుందక్క.
సురేఖ, సురేఖ, ఏంటే నువ్వు? పంకజం ఇంకా బయట ఉంది.
ఎదురెళ్ళి హారతిచ్చి తీసుకురమ్మంటారా?
అంతే కదా, ఎంతైనా కాబోయే మన ఇంటి మనిషి.
ఇంటి మనిషి కాదు, పని మనిషి.
పని మనిషా?
ఇవాళే కొత్తగా పనిలో చేరింది.
మరి నా గొలుసు?
గొలుసేంటి?
మీ తమ్ముడు లవర్ అనుకుని వంశపారంపర్యంగా వస్తున్న ఇంత లావు గొలుసు దాని మెల్ల వేసేసానే.
గుర్తుందా? ఇదిరా తమ్ముడు పరిస్థితి.
మీరేం కంగారు పడకండి, అదేం ఒరిజినల్ గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్.
రోల్డ్ గోల్డ్ ఏంటి?
డిగ్రీలో డబ్బులు అవసరం అయితే నీ చైన్ అమ్మేసి దాని ప్లేస్ లో రోల్డ్ గోల్డ్ పెట్టేశా.
అంటే ఐదేళ్ళ నుంచి నేను రోల్డ్ గోల్డ్ గొలుసు చేసుకు తిరుగుతున్నానా? ఎరా, నువ్వు వచ్చావు కదా, ఇంతవరకు ఏ దొరికి ఇవ్వలేదే అనుకుంటున్నాను, ఇచ్చేసావు. సర్లే, ఎంతకే అమ్మాయి ఎక్కడా?
వెతకాలి.
అంటే అమ్మాయి ఎక్కడుంటుందో కూడా తెలీదా?
కనుక్కోవాలి.
తెలియకుండా ఎలా కనుక్కుంటావు?
తిరగాలి.
రెండు రోజులుగా సీను శైలి కోసం తిరుపతంతా జల్లెడ పట్టాడు. మూడో రోజు.
ఒరే, దేవుడు దర్శనం అని చెప్పి హైదరాబాద్ నుంచి పిలిపించి మూడు రోజుల నుంచి తిప్పుతున్నావురా. అసలు అమ్మాయి దొరుకుతుందంటావా?
రే దొరుకుతుందిరా, డెస్టినీ. ఎందుకు నెగిటివ్ మాట్లాడతావు?
ఏ డెస్టినో ఏమో.
వెతుకు. ఏంటి దొంగ?
కాదు సార్, దొంగనే సార్.
బండి పెట్టుకున్నావా?
పెట్టుకోలేదు సార్, వెళ్ళి పెట్టుకోవాలి సార్.
ఏయ్ బుద్ధుందా? ముప్పై వేలు చైన్ కొట్టేసేటప్పుడు ముందే ఒక వంద రూపాయలు పెట్టి ఆటో మాట్లాడుకుంటే నీకింత టెన్షన్ ఉండదు కదా.
సార్ ఇన్నాళ్ళు మాకు ఇలా చెప్పేవాళ్ళు లేరు సార్. నేను అనాథ దొంగ సార్, నేను అనాథ దొంగ.
ఏయ్ చాలేరా, మరీ పొడియద్దు నన్ను. నేనేదో అప్పుడప్పుడు ఉచిత సలహాలు ఇస్తా ఉంటా.
ఏయ్ దొంగ, వాడిని పట్టుకోండి.
ఎక్కడికరా వెళ్ళేది?
అన్న ఎలొస్తానే
ఎవడరా నీకు అన్నయ్య? చక్కగా చదువుకునే డాక్టర్ ఇంజనీర్ అవ్వకుండా ఇట్లా చైన్లు కొట్టేటువంటి, ఇక్కడ కొట్టేట అక్కడ బండి ఎక్కేటువంటి, ఇది పెద్ద బిజినెస్ అయిపోయింది వీళ్ళకి.
కాదని, అది కాదని అన్న.
అన్నయ్య ఎవరా నీకు?
పోరా. ఏమ్మా ఒంటి మీ గోల్డ్ ఉన్నప్పుడు చూసుకోవడం తెలీదా? ఊపుకుంటే పార్క్ వచ్చేయడమేనా? మేము మీ సెక్యూరిటీలో కనబడుతున్నావా? ఏంట్రా వద్దినా?
మీరు వాడి మాటలేం పట్టించుకోవద్దే. శైలజ గారు నన్ను గుర్తుపట్టారా? ట్రైను, పర్స్ చూసారా?
ఆ గుర్తొచ్చారండి.
ఆ రోజు ట్రైన్లో మనం దొంగ వాళ్ళు విడిపోయాం, మళ్ళీ దొంగ వాళ్ళే కలిసాం. ఇదేనండి డెస్టినీ అంటే.
ఇది కాదండి డెస్టినీ, ఆ బుక్. బుక్ దొరికిందా మీకు?
బా బుక్ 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 అది ఎక్కడ దొరికింది? శైలజ గారు మీకు విషయం చెప్పాలి. మిమ్మల్ని చూసినప్పటి నుంచి కాళ్ళకి నిలకడలేదు, భోజనం సహించడం లేదు, మనసుకు శాంతి లేదు. రే చెప్పరా.
ఏంటి చెప్పేది? వెళ్ళిపోయింది. ఆ.
అయ్యి బాబాయ్, బుర్ర పగిలిపోయింది. అబ్బా దీనమ్మ గొడవ.
బావా ఇదిగో చాకో, ఇదిగో కేకు. అయినా లేట్ ఎందుకు? అయినా అక్కెక్కడా?
నీకు దండం పెడతాను రా, ఐదు నిమిషాలు అలా పక్కెళ్తావా?
అమ్మో ఏమైంది బావా?
ఇదిగో ఇది చూడు.
స్వీట్ ఎవరు?
ఎటే ఆ మొక్కే మీ ఎక్క నన్ను అడుగుతుంది ఎవరు.
స్వీట్ స్వీట్ ఎవరు? ఉండు బావా, ఇందులో ఏదో కన్ఫ్యూజన్ ఉంది, కనుక్కుందా ఉండు.
ఇది కోపంలో ఏ సిలిండర్ ఇస్తలేదు కదా.
హలో ఏమయ్యా, నేను ఆర్డర్ చేసిన కేక్ ఏంటి, నువ్వు పంపించిన కేక్ ఏంటి?
సారీ సార్, పక్క కాలనీలో ఇవ్వాల్సిన కేక్ మీకు వచ్చింది. మేమే ఫోన్ చేసి
కొంప ముంచావు కదే, ఇంకొంచెంసేపు అయితే మా అక్క చేతులు మా బావ మటాష్ అయిపోయాడు. మా అడ్రస్ చెప్పు, నేను వెళ్ళి తెచ్చుకుంటా. ఓకే.
హలో శైలు,
టెన్షన్ పడుకు, నేను వచ్చేస్తాను. ఒక అర్జెంట్ మెయిల్ ఇప్పుడే పంపించాలి. కేక్ కూడా ఆర్డర్ చేశాను, ఇప్పుడే వచ్చింది కూడా. నేను జస్ట్ రెడీ అయ్యి రావాలంతే.
అబ్బా అది కాదే, పార్టీకి రెడీ చేద్దామని స్వీటీకి స్నానం చేసి రెడీ చేయించానా, అప్పటి నుంచి ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చాయి, వణుకుతుంది, ఫీవర్ కూడా ఉంది.
సరే నువ్వు టెన్షన్ పడుకు, నేను చెప్పనొచ్చే. నువ్వు
కేక్ మారిపోయింది.
ఫస్ట్ ఏం చేయాలో చెప్పవే. హలో శైలు, వినపడుతుందా?
లోపల రా,
వస్తున్నా.
రమ్మంటుంటే. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చుని దాన్ని టేబుల్ మీద పెట్టు. పెట్టు.
అలాగే. ఇప్పుడేం చేయమంటావు?
ఇప్పుడు బట్టలు తీ.
Okay okay.
అరే షర్ట్ తీసేయ్. తీ.
తీసేశాను.
ఓకే, ఇప్పుడు ప్యాంట్ తీసేయ్. నేను చెప్పింది చెయ్యి. తీ. ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్?
కొంచెం టెన్షన్ గా ఉంది.
నీకు ఫస్ట్ టైం ఇలాంటి టెన్షన్ ఉంటుంది, నేనున్నాను కదా. ఓకే, ఇప్పుడు నడు మీద గిల్లు.
ఏంటి నడుము మీద గిల్లాలా?
నడు మీద గిల్లు. గిల్లు. అరే గిల్లు, నేను చెప్తున్నాను కదా, గిల్లు గిల్లు ఓయ్. అరే బుద్ధుందా నీకు? ఆడపిల్ల ముందు బట్టలు ఇప్పేస్తావా?
అది కాదండి, మీరే కదండి చెప్పారు.
అయ్యో అది నిన్ను కాదయ్యా స్వామి, బ్లూటూత్.
శైలజ గారు ఇప్పుడు పాయింట్ అది కాదు. ఓ సారీ సారీ. చూసారా, ఫస్ట్ మనల్ని ట్రైన్ కలిపింది, తర్వాత చైన్ కలిపింది, ఇప్పుడు కేక్ కలిపింది. ఇప్పటికైనా నా ప్రేమ నమ్మండి. దీనికంటే ఇంకా డెస్టినీ ఏముంటుంది చెప్పండి.
చూడు, నాకు ఇలాంటివి నచ్చవు. రేపు నేను ఊరు వెళ్ళిపోతున్నాను. లైఫ్ లో మళ్ళీ మన ఇద్దరం కలిసే ఛాన్సే లేదు.
అదిగా అదిగా
Please do not disturb me.